మధ్యాహ్న భోజన కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యను వెంటనే తీర్చాలని రామగుండం అంతర్గాం మండలాల మధ్యాహ్న భోజన కార్మికులు ధర్నా నిర్వహించి ఎంఈఓకు వినతి పత్రం సమర్పించారు. సందర్భంగా మధ్యాహ్న భోజన జిల్లా ప్రధాన కార్యదర్శి పూసాల రమేష్ మాట్లాడుతూ రామగుండం అంతర్గాం మండలాలు గత ఆరు నెలలుగా మధ్యాహ్న భోజన బిల్లులు ప్రభుత్వం చెల్లించడం లేదని, సీఎం అల్పాహార పథకానికి కోట్ల రూపాయల నిధులు చేసినా ప్రభుత్వం జిల్లాకు ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదన్నారు. జనవరి ఐదవ తేదీన జిల్లా కలెక్టర్కి, విద్యాశాఖ అధికారికి వినతి పత్రం ఇవ్వడం జరిగిందని, కానీ ఇప్పటి వరకు కూడా తమ సమస్య పరిష్కరించనందున డిసెంబర్ వరకు పూర్తి జీతాలు, మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ వేతనాలు చెల్లించిన తెల్లారే మధ్యాహ్న భోజనం కార్మికులు వంటలు ప్రారంభం చేస్తారని మండల విద్యాశాఖ అధికారికి తెలపడం జరిగింది. ప్రభుత్వం స్పందించి వెంటనే కార్మికుల పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించి మధ్యాహ్న భోజనం నడిచే విధంగా చూడాలని ప్రభుత్వాన్ని కోరారు.
కార్మికులం మేము రేపటి నుంచి సమ్మె చేస్తాను. మాకు బిల్లులు పెరిగిన బిల్లులు, ఈ మెయిన్ బిల్లులు ఇవి అవి అన్నీ మాకు వేసేదాకా రేపటి నుంచి మళ్ళా ఆ బిల్లులు అకౌంట్లో పడ్డాకనే మేము మళ్ళీ సమ్మెను విరమించి వంట కార్మికులు మళ్ళీ వంట పాఠశాలలో పోతామని మేము అందరికీ అధికారులందరికీ విన్నవిస్తాను.
గత ఆరు నెలలుగా మధ్యాహ్న భోజన బిల్లులు ఏవైతున్నాయో ఇప్పటి వరకు ప్రభుత్వం చెల్లించలేదు. అట్లాగే కోడిగుడ్లకు మార్కెట్లో ఐదు ఏడు రూపాయలు ఉంటే మరి ప్రభుత్వం మాత్రం ఐదు రూపాయలే కట్టిస్తుంది. మరి వాటిని పెట్ట పెట్టడానికి మధ్యాహ్న భోజన కార్మికులను ఉపాధ్యాయులు అనేక విధాలుగా వేధిస్తున్నారు. మేము ప్రభుత్వానికి మరి కలెక్టర్ గారికి, DO గారికి తెలిపినాం, కోడిగుడ్లను ప్రభుత్వం సరఫరా చేయాలి, ఐదు రూపాయలతోటి టెండర్ ఇచ్చుకుంటారా ఏం చేస్తారో మాకు తెలియదు. ఖచ్చితంగా ప్రభుత్వం లేకుంటే కలెక్టర్ గారు లేదా DO గారు కోడిగుడ్లను పాఠశాలలకు సప్లై చేయాలని మేము విన్నవించుకుంటున్నాం. అప్పటి సప్లై చేసే వరకు కోడిగుడ్లు పెట్టేది లేదని చెప్తున్నాం. అలాగే మధ్యాహ్న భోజన కార్మికులకు ఏదైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో వాటిని దాదాపు ఇప్పటి వరకు ఆరు నెలలు మరి మా బిల్స్ రావాలి. బిల్లులు పూర్తిగా డిసెంబర్ వరకు చెల్లించే వరకు మరి మధ్యాహ్న భోజనం నిర్వహించమని మేము ప్రభుత్వానికి ఎంఈఓ గారి ద్వారా తెలుపుతున్నాం.
ఈరోజు మన మధ్యాహ్న భోజన వర్కర్స్ అందరూ మన ఎంఈఓ గారికి, ఇంతకుముందు తేదీ ఐదో తారీఖు నాడు DO గారికి, కలెక్టర్ గారిని కలిసి కూడా మన సమస్యలపైన ఆరు నెలలు గత ఆరు నెలల నుంచి మనకు పెండింగ్ బిల్లులు, జీతాలు కూడా రాలేదు. ఆ స్పందించి ఆ మెమోరాండానికి స్పందించి పండగకు మనకు ఇంకో ఐదు నెలల జీతం ఇచ్చిండు. ఇంకా నెల రోజుల జీతం రావాలి. మరియు ఆరు నెలల పెండింగ్ జీతాలు ఒకటి నుంచి ఎనిమిదో తరగతి వరకు ఇంకా రావాల్సిన బిల్లులు పూర్తి రావాలను. ఈ కోడిగుడ్ల పైన కూడా తీవ్రమైన సమస్య ఉన్నది. ఇంకా మన ప్రభుత్వము ఐదు రూపాయలు ఇస్తుంటే మార్కెట్లో ఏడు రూపాయలు దొరుకుతుంది. అది ప్రభుత్వమే సప్లై చేయాలి. సప్లై చేసే వరకు మేము పెట్టమని ఎంఈఓ గారికి, DO గారికి, కలెక్టర్ గారికి కూడా విన్నవించుకున్నాం.
మధ్యాహ్న భోజన జిల్లా కార్మికులు G Soundarya, Pushpa, Odelu Ramesh, Sunitha, M D Anju, M D Fatima తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.